ఈరోజు ఒక కొత్త వీడియో మీ ముందర తెచ్చాను. మరి అదేంటిదంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, sarpanchగా నామినేషన్లు వేస్తున్నారు, వార్డు మెంబర్స్ sarpanchగా నామినేషన్ వేస్తున్నారు. నామినేషన్ వేయడం వరకు మంచిదే, ఓటర్ మహాశయుడు కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం మంచిదే. కాకపోతే వారికి ఉన్న బాధ్యతలు ఏంటి, వార్డు మెంబర్స్కి ఉన్న బాధ్యతలు ఏంటి, మరి sarpanch గారికి ఉన్న బాధ్యతలు ఏంటి, అవి తెలియాలి. మళ్ళీ గ్రామానికి కూడా వివిధ రకాల నిధులు వస్తాయి, అవి కూడా ఏ రకంగా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంపై ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక ఇది ఒక అవగాహన కొరకు మాత్రమే తీసింది, వేరే ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించింది కాదు. అయితే గ్రామ sarpanch గ్రామానికి ప్రథమ వ్యక్తి, ఆయనే పెద్ద పెద్ద అంటే ఒక తండ్రిలాగా. ఆ గ్రామానికి ఎలాంటి సమస్యలున్నా వీటిని ఎట్లా చేయాలి, ఏం కదా అనేది ఆయననే నిర్ణయించాలి. మరి ప్రజలను మమేకం చేసుకుంటూ ఈ వార్డు మెంబర్స్ను కూడా అందరినీ ఏకం చేసుకొని ఏకాభిప్రాయానికి వచ్చి అన్ని పనులు సజావుగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆయన ఏమేం బాధ్యతలు ఉంటాయి ఆయనకు ఒకసారి చూద్దాం. పూర్తిగా గ్రామ గ్రామ అభివృద్ధి మీద ఖచ్చితంగా పర్యవేక్షణ ఉండాలి, వాటిని అమలు కూడా పారదర్శకంగా చేయగలగాలి. పంచాయతీ సంబంధించిన నిధులు సక్రమంగా ఖర్చు పెట్టగలగాలి. మరి ఆ నిధులు కూడా, వచ్చిన నిధులు కూడా ఏమిటి, మరి ఎట్లా చేద్దాము, ఏ గల్లీకి ఏం అవసరం ఉన్నది, ఏ ఇంటి దగ్గర ఏ సమస్య ఉన్నది, అది రోడ్డు సమస్యనా లేకపోతే వాటర్ సమస్యనా, చెట్ల పారిశుద్ధ్యమా, ఇంకా ఏ రకమైన సమస్యను ప్రజల చేత తెలుసుకొని సమస్యను పరిష్కార దిశగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాలు కూడా కొన్ని ఉంటాయి, వాటిని కూడా పారదర్శకంగా అమలు చేయగలగాలి. అట్టడుగు వారు గారు వారు ఎవరున్నారు, మిడిల్ క్లాస్ వారు ఎవరున్నారు, మరి వాటికి ఆ నిధులు వారికి కేటాయించినప్పుడు వారు అర్హులా కాదా అనేది పారదర్శకంగా పారదర్శకంగా ఉండాలంటే ఏం చేయాలి, పబ్లిక్లో సమస్యను తెలుసుకోవాలి. అంటే ఉన్నది ఇది, మనం ఏం చేద్దాం అని వాళ్ళ నుంచి సమాధానం తీసుకుంటే ఎలాంటి సమస్యలు రావు. మళ్ళీ అట్లాగే ఆ సమస్య కూడా పారదర్శకంగా చేసినట్టు ఉంటుంది. మరి ఆ నిధులు కూడా ఏమొచ్చినాయి, ఏం ఖర్చు పెట్టినాం అనేది అందరికీ చెప్పగలిగితే ఆ sarpanch ఉన్నత స్థానంలో నిలుస్తాడు. గ్రామ సభలు నిర్వహించేది ఉంటుంది. గ్రామ సభలు కూడా సక్రమంగా మనం ఏ డేట్ అయితే అనుకుంటున్నామో ఆ డేట్ ప్రకారంగా ప్రతిసారి ఖచ్చితంగా నిర్వహించి మరి ఆ ఉన్న సమస్యలు వాటిని సాల్వ్ చేసిన ఆ సమస్యలు చర్చించుకొని వాటిని ఒక రికార్డు ద్వారా పొందుపరుచుకుంటే బాగుంటుంది. మరి ఆ గ్రామ సభను ఎన్నిసార్లు నిర్వహించాలంటే నెలకొకసారి నిర్వహిస్తే బాగుంటుంది, కానీ కనీసం ఏడాదికి ఒక ఆరు సార్లన్నా నిర్వహించాలి. వీలు కాని పక్షంలో నాలుగు సార్లు అన్నా అది నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. మరి సమస్యలు ఎట్లా తెలుస్తాయి sarpanch కంటే? సమస్యలు తెలుసుకుంటే తెలుస్తాయి. అంటే ప్రజలు చెప్పింది వినగలగాలి. నేను నీకేం తెలుసు ఏమో అని మాట్లాడకుండా ఏముంది, సమస్యలు ఏమున్నాయి, వాళ్ళు చెప్పింది పూర్తిగా విని దానికి అనుగుణంగా మనం ఏం చేద్దాం అనేది నిర్ణయించుకొని అది కూడా ప్రజలకు చెప్పి ఈ మేజర్ సమస్య ఇక్కడ ఉంది, ఫస్ట్ దీన్ని చేద్దాము, తర్వాత మీరు చేద్దామని చెప్పి ఒక ఏకాభిప్రాయంతో పనులు చేసుకుంటూ ముందరికి పోగలగాలి. అట్లాంటప్పుడే గ్రామం అభివృద్ధి అవుతుంది. గ్రామ గ్రామానికి వచ్చిన బడ్జెట్ నిధులు కానీ గ్రామసభ పెట్టి బహిర్గతం చేయడం చాలా మంచిది. మరి దాని ద్వారా ప్రజలకు కూడా ఒక రకమైన అవగాహన ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు ఏం చేయొచ్చో మనకు కూడా ఒక అవగాహన వస్తుంది. sarpanch ఆ ప్రథమ వ్యక్తి ఎవరైతే ఉన్నారో గ్రామానికి ఆ sarpanch కూడా ఒక పారదర్శకమైన పరిపాలన అర్థమవుతుంటది. ఖర్చు పెట్టిన రికార్డులు ఏవైతున్నాయో వచ్చిన వచ్చిన ఆ నిధులు వచ్చిన నిధులను ఖర్చు పెట్టిన రికార్డుల ఖర్చును రికార్డులలో పొందుపరచాలి. అవినీతికి తావు లేకుండా పరిపాలించగలగాలి. గ్రామంలో ఎలాంటి అల్లర్లు కానీ వర్గభేదాలు కానీ రాకుండా చూసుకోవాలి. వచ్చినా అక్కడికక్కడనే సద్దుమణిగేటట్టు చేయాలి. ఇరు పక్షాలను కూర్చుని వాళ్ళను కాంప్రమైజ్ చేసే పరిస్థితి రావాలి తప్ప మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అనే ఉద్దేశంగా మాట్లాడితే అది సమస్య పెద్దదవుతుంది. అప్పుడు పరిపాలనలో లోపం అవుతుంది, లోపం జరుగుతుంది. మరి అక్కడ సమస్యలు పెద్ద ఈ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి అవి పెద్ద ఇష్యూగా మారుతాయి. కాబట్టి అక్కడికక్కడే పరిష్కరించాలి. sarpanch మరి ఊళ్ళోనే ఉండి పరిపాలన చేస్తే నడుస్తుందా? అట్లా నడవదండి. ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, పురపాలక యంత్రాంగాలు, మరి గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు సంబంధించిన ఆఫీసర్లతోని, వర్కర్లతోని, క్రింది స్థాయి వర్కర్లతోని కూడా ఒక అండర్స్టాండింగ్లో ఒక వాళ్ళందరినీ మమేకం చేసుకుంటూ మంచిగా అందరితోని సమన్వయంగా ఉంటూ ఉంటేనే పనులు ముందడికి పోతాయి, పూర్తి అవగాహన ఉంటుంది, అందరూ సహకరిస్తారు. అంతే తప్ప విభజించు పాలించు అన్నట్టుగా చేస్తే అక్కడ పనులు జరగవు, అభివృద్ధి కూడా ఆగిపోతుంది. పారిశుద్ధ్యం వాటి మీద పర్యవేక్షణ చేసి మరి సరైన పద్ధతిలో అవుతుందా లేదా, మరి కాకుంటే లోపం ఎక్కడుంది మరి అని చూసుకొని వాటిని వెంటనే అప్రమత్తమై డ్రైనేజీలు, రోడ్లు, నీళ్ళ సప్లై అండ్ ఇంకేమైనా సమస్యలు ఉంటే వాటిని వెంటనే పరిష్కరించే దిశగా ముందడుగు పోవాలి. ఈ లేట్ చేసిన కొద్దీ ఇంకా సమస్య జటిలమవుతుంది కాబట్టి వాటిని వెంటనే పరిష్కరించే దిశగా ముందుకు పోయేటట్టు ఉండాలి. సీజనల్ వ్యాధులు వస్తాయి, అవి వెంటనే ఏదైనా జ్వరం వచ్చిందంటే హాస్పిటల్ పోయి చూపించుకోమని చెప్పగలగాలి. అట్లనే మరి ఇంకేమైనా యాక్సిడెంటల్ కేసులు అయినా అవైనా ఇవైనా ముందటికి పోయి హాస్పిటల్ పలానా హాస్పిటల్ పోమని వాళ్ళకి సజెషన్ ఇవ్వాలి. ఒక సూత్రధారిగా పనిచేయాలి. పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, మరి ఈ ఆరోగ్య కేంద్రాలు ఉంటే వాటిని ప్రభుత్వ సంబంధించిన ఆఫీసులు కానీ శుభ్రంగా ఉంచుకుంటట్టు ఉండేటట్టు చూసుకోవాలి. మరి వాటిని వెంట వెంట సాఫ్ చేయించాలి. వీధి లైట్లు, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి వాటిని వెంటనే పరిష్కరించే దిశగా ముందడుగు వేసేటట్టు ఉండాలి. చెట్లు పెట్టిన చెట్లు చా అవి చనిపోకుండా వాటికి వాటరు వెంట వెంట పోపించేటట్టు ఉండాలి. వైకుంఠ ధామాలు ఉంటే వాటి మెయింటెనెన్స్, మరి అన్ని రకాలుగా మెయింటెనెన్స్ చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి ప్రతంగా నడిపించే. విద్య విషయానికి వచ్చినప్పుడు
టీచర్లు కూడా స్కూల్కు సరిగా వస్తున్నారా లేదా?
పిల్లలు సరిగా బడికి పోతుండ్రా లేదా, మరి అవి నాకేం అవసరము అనుకుంటే కుదరదు. ఎవరైనా బయట కనబడతారే నువ్వు ఏ కారణంగా పోలేదు అని చెప్పి వాళ్ళ నాన్నను అమ్మను పిలిచి ఆ స్కూల్కి పంపించండి అని చెప్పి పంపించగలగాలి. అట్లనే వాళ్ళకు ఏదైనా విద్యాపరంగా సజెషన్ ఇవ్వగలగాలి. మరి అవసరమైతే వాళ్ళకు ఏదైనా జైనింగ్ అయినా ఏదైనా ఏ కాలేజీలు తెలియకుంటే వాళ్ళకు చూపెట్టాలి. అవన్నీ చేసుకుంటూ పిల్లలకు ముందడుగు వేసేటట్టు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక రకమైన కౌన్సిలింగ్ ఇవ్వాలి. రోడ్డు మీద వదిలిపెట్టకుండా, చదువు కూడా మధ్యలో ఆపేయకుండా చూసుకునేటట్టుగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులను స్కూల్కి పోయేటట్టు వాళ్ళకు చెప్పాలి. అట్లనే బాల్య వివాహాలు జరుగుతుంటాయి ఊర్లలో, మైనర్కు వివాహ పెళ్ళిళ్ళు చేస్తుంటారు. వాటిని కూడా చేయొద్దని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ప్రిపేర్ కాకముందే కౌన్సిలింగ్ ఇచ్చి వాటిని ఆపివేయడం మంచిది. మరి అంతా ప్రిపేర్ అయిన తర్వాత పాపం ఖర్చుల పాలవుతారు. ఎట్లాగో ఈ బాల్య వివాహ వివాహాల చట్టం ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆపుతారు. కాబట్టి మరి అది ముందే జరిగే పరిణామాలను వాళ్ళు వివరించి వాళ్ళను ముందు ప్రోత్సహించకుండా చూడాలి. ఆడపిల్లలను కొందరు పదో తరగతి అయిపోగానే ఆపేస్తారు విద్య చదవడము, కొందరు ఇంటర్మీడియట్ కాగానే ఆపేస్తారు. అలా కాకుండా గవర్నమెంట్ కళాశాలలు ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, కాలేజీలు ఉంటాయి. ఆ రకమైన వాటిలలో చేర్పించి చదివిపియండి, విద్యావంతులను చేయండి అని చెప్పి వాళ్ళను విద్యను అభ్యసించకుండా ఆపడము అనేది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులను కూడా వాళ్ళను మోటివేట్ చేసి పిల్లలను కూడా చదువుకునేలా ముందడు చేస్తే అప్పుడు మన విద్యాపరంగా అంత తెలివిగల అయి మంచిగా రేపు రేపు మన గ్రామాలను కానీ, మండలాలను కానీ, జిల్లాలను కానీ, రాష్ట్రాలను కానీ వాళ్ళకు ఒక అవగాహన నుండి అన్నిటికీ డెవలపింగ్కు కారణమవుతారు. మరి ఆ దిశగా ముందడుగు పోగలగాలి. గ్రామ పంచాయతీకి ఏమేమి నిధులు వస్తాయి, వాటిని ఎట్లా ఖర్చు పెట్టాలి? గ్రామ పంచాయతీకి ట్యాక్సెస్ రూపంగా, పన్నుల రూపంగా ఆదాయం వస్తుంది. అది ఇంటి పన్ను కావచ్చు, ఇంకా ఏ రకమైన పన్ను కావచ్చు. ఆ రకంగా ఇప్పుడు ఇంటి ఇల్లు కట్టుకుంటే పర్మిషన్కు పర్మిషన్కు పైసలు ఇవ్వాలి, ప్లస్ ఇంటి పన్ను కూడా కట్టాలి. మరి ఆ రకమైన రకరకాల ట్యాక్సెస్ ఇంతకుముందు భూమి శిస్తులు ఉంటుండే, ఇప్పుడు లేవు. మరి వాటికి ఇన్కమ్ గ్రామ పంచాయతీకి వస్తుంది. వృత్తిపరమైన పన్నులు అంటే వ్యాపారాలు చేస్తారు, ఏదైనా దుకాణాలు పెట్టుకుంటారు, వాటికి కూడా ట్యాక్సెస్ వేసి పన్నులు వసూలు చేసుకోవచ్చు. రకరకాల వేడుకల పరంగా కూడా ట్యాక్సెస్ వస్తాయి, అడ్వర్టైజ్మెంట్ రకంగా కూడా దానికి సంబంధించి కూడా ట్యాక్సెస్ వస్తాయి. ఇవే కాకుండా గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీకి కొన్ని నిధులు వస్తాయి. అవి ఏమిటి అంటే కేంద్ర ఆర్థిక సంఘం ద్వారా వస్తాయి. ఇవి ఒకటవ ఆర్థిక సంఘం, కేంద్ర ఆర్థిక సంఘం ద్వారా గ్రామ పంచాయతీలకు కేటాయిస్తారు. ఇవి దీన్ని బేసిక్ గ్రాంట్ అంటారు. అంటే గ్రామ పంచాయతీలు ఇవి కూర్చొని డిస్కస్ చేసుకొని ఇవి ఏటన్నా వాడుకోవచ్చు. టైడ్ గ్రాంట్స్ రెండోది, అంటే వీటిని మాత్రము పరిశుభ్రతకి నీటిని నీటిని నీటికి మాత్రమే వాడుకోవాలి, వేరే దానికి వాడుకోవడానికి లేదు. రాష్ట్ర ఆర్థిక సంఘం నుంచి కొంత ఫండ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా కొన్ని వస్తాయి. ఉదాహరణకి గ్రామాభివృద్ధి పథకాలు, పారిశుద్ధ్యం, నీటి సరఫరా వనరులు, వాటికి సంబంధించి సెంట్రల్ నుంచి కూడా కొంత ఫండ్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే గ్రామాలు బాగా పర్ఫార్మెన్స్ చేస్తే, మంచి వర్క్ వస్తే వాటికి అవార్డు ఇచ్చుకుంటూ కొంత గ్రాంట్, కొంత అమౌంట్ కేటాయిస్తారు. అది కూడా ఒక రకమైన గ్రామానికి డెవలప్మెంట్ కారణమవుతుంది. ఇంకా కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలలో మైనింగ్స్ ఉంటాయి, మరి ఇంకా రకరకాల ఫ్యాక్టరీస్ ఉంటాయి, వాటికి ఉంటాయి. వాటి నుంచి కూడా ట్యాక్సెస్ రూపంగా గ్రామ పంచాయతీకి వస్తాయి. ఈ సమకూరిన నిధులను దేనికి వాడాలి? వీధులలో శుభ్రం చేయడం, వాటికి సంబంధించి రోడ్లను డ్యామేజ్ అయిన రోడ్లను వేయడం, చెత్త డ్రైనేజీని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడం, బావులు కానీ చెరువులు కానీ గవర్నమెంట్కి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఉంటే వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఏమన్నా పూటిక తీయడమా లేకపోతే గుర్రపు డెక్క లాంటివి వస్తే వాటిని సాఫ్ చేయడం, మెయింటెనెన్స్ దాని కింద కొంత ఖర్చు పెట్టవచ్చు. పంచాయతీకి సంబంధించిన కార్యాలయాలు కానీ ఇంకే రకరకాల వాటికి సంబంధించిన భవనాలను నిర్మించుకోవచ్చు. మరి చెత్త బండ్లు ఇప్పుడు ఇంత నుంచి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక చెత్త బండి ట్రాక్టర్లు ఇచ్చారు. వాటికి సంబంధించిన మెయింటెనెన్స్ ఉంటుంది, డీజిల్ ఉంటుంది, జీతాలు ఇవ్వాలి. మరి రకరకాల మెయింటెనెన్స్ కూడా దీంట్లో నుంచే తీయాల్సి ఉంటుంది. మరి వీటిని సక్రమంగా ఖర్చు పెట్టుకుంటూ ఆ పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ప్రజలకు అనారోగ్యాల పాలు కాకుండా, అనారోగ్యాల పాలు ఎట్లయితారంటే ఈ దోమలు మోపైతాయి, దోమల వల్ల మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తాయి, విష జ్వరాలు వస్తాయి. మరి అవి ఈ దీని కారణంగా వస్తాయి కాబట్టి వెంటనే శుభ్రం చేసుకుంటూ కాలనీలు మంచిగా పరిశుభ్రంగా ఉంచగలగాలి. దానికోసమే ఈ ఫండ్స్ ఇస్తారు. గ్రామాలలో జీవ జీవన విధానం కొంచెం మెరుగుపడేటట్టు చూడాలి. పంద్రా ఆగస్టు లేకపోతే ఇట్లా కార్యక్రమాలు అయినప్పుడు స్కూళ్ళల్లో పిల్లలకు చిన్న బహుమతి రూపంలో వాళ్ళకు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు మంచిగా చదువుకొని పెద్దవారై సమాజానికి ఉపయోగపడతారు. మరి అవి మనం ఒక రకంగా డెవలప్ చేసినట్టు లెక్క. మరి గ్రామానికి సంబంధించి ప్రయాణ మార్గాలు మరి ఉన్నాయా లేదా, సౌకర్యాలు ఉండాలి. మరి లేకపోతే ఆయా డిపోలలో కానీ డిపో మేనేజర్లకు కలిసి ఆ బస్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం, ఒకవేళ రాత్రి రాత్రి ఏమైనా అవసరం పడితే ఎవరన్నా వెహికల్ ఉన్న వాళ్ళను రిక్వెస్ట్ చేసి పంపించడం, వారికి అవసరమైన ఏదైనా ఖర్చులు కూడా ఆ డీజిల్కో విజిల్కో ఇవ్వడం లాంటివి చేయాలి. మరి చెట్లు నాటడం, వాటిని సంరక్షించడం, విద్యుత్ సరఫరా, ఆయా సంబంధిత వైర్లు, విద్యుత్ సంబంధించిన వైర్లు కూడా కొన్ని ఇళ్లలో కానీ ఉంటాయి, అవన్నీ సరి చేయడం, విద్యుత్ షాకులకు గురి కాకుండా కాపాడడం, రైతులకు కూడా కరెంట్ సప్లై వెను వెంటనే వస్తుందా లేదా, మరి పీక్ స్టేజ్ ఉన్నప్పుడు ఎండాకాలంలో కరెంట్ చక్కగా రాక పంటలు కూడా ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. వాటికి సంబంధించి కూడా పై అధికారులతో మాట్లాడి ఆ సమస్యను సాల్వ్ చేసే దిశగా, అదొక్కటే కాదు సాగునీరు కూడా అందకుంటే కూడా పై అధికారులతో మాట్లాడి రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ పైన వాళ్ళకు లింక్స్ ఉంటాయి కాబట్టి మాట్లాడి ప్రజలకు అందుబాటులోకి అన్ని పనులు సమకూర్చాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరినీ పై అధికారులతో క్రింది స్థాయి వర్గాలతో ఒక సమన్వయంగా పరిపాలన చేసే దిశగా ముందడుగు వేస్తూ ఈ నిధులను సక్రమంగా ఖర్చు పెడుతూ ఇప్పుడు వచ్చిన ఎవరైతే ఇప్పుడు నామినేషన్లు వేస్తున్నారో వాళ్ళు కానీ వార్డు మెంబర్స్ కానీ ప్రతి ఫండ్ ఏ గ్రాంట్ వచ్చినా ఏది వచ్చినా ప్రజల ముందు ఉంచి ఖచ్చితంగా ఈ పని ఇంత అమౌంట్ అమౌంట్ వచ్చింది, ఈ పని చేస్తున్నాము, చేయాలా వద్దా, అది నిజంగా నలుగురికి ఉపయోగపడేది పని చేయాలి, ఎవరైనా వద్దనరు. ఖచ్చితంగా మీరు మంచి పనులు చేస్తారని ఆశిస్తూ మరి విజయ్ భవ, అందరికీ ధన్యవాదాలు. మరి అడ్వాన్సు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఒక sarpanch నామినేషన్ వేసేటోళ్ళకే కాదు వార్డు మెంబర్లకు కూడా అట్లనే ఓటర్ మహాశయులకు కూడా అడ్వాన్స్గా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే ప్రతి ఓటును వినియోగించుకోండి, మీకు నచ్చిన వారికే వేసుకోండి, వినియోగించుకోండి. డబ్బుకు అమ్ముడు పోకండి, నిజాయితీగా ఓటేయండి, పనులు చేయించుకోండి. ధన్యవాదాలు.
మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.